హలో హాయ్ అండి అందరికీ. మేమైతే అప్పలు చేస్తున్నాం చూడండి. కట్టెల పొయ్యి మీద అయితే మంచిగా అప్పలు చేస్తున్నాము. ఒక మూకుడు పెట్టి ఆయిల్ పోసి ఇలా అయితే అప్పలు చేస్తున్నాము. మా అమ్మ అయితే ఒత్తుతుంది పిండితోనైతే అప్పల్ని. నిజంగా కట్టెల పొయ్యి మీద చేస్తే అప్పలు చాలా టేస్ట్ ఉంటుందండి. వంటలైనా సరే ఏదైనా పొయ్యి మీద చేస్తే అది టేస్ట్ వేరే ఉంటుందండి. మేమైతే ఈ విధంగా అప్పాలు చేస్తున్నాం చూడండి. ఇది సన్నపూస అండి, సన్నపూస అప్పాలు మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఈ సన్నపూస అప్పాలు అయితే. మీ సైడ్ ఏమంటారు, కారపూస కూడా అంటుండొచ్చండి ఈ అప్పాలని. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా పిల్ అంటూ ఉంటారు. నేనైతే అప్పాలని రివర్స్ చేస్తున్న దాన్ని అప్పని.
లేస్తుంది.
ఇది సంక్రాంతి పండగకి అయితే చేసామండి అప్పలు. చూడండి ఎంత బాగున్నాయో. మా అమ్మ అయితే చేస్తుందండి. అయితే సంక్రాంతి పండగకు ఈ అప్పాలు చేసామండి. ఊర్లో నెట్ సరిగా లేకపోవడం వల్ల అప్లోడ్ అయితే చేయలేకపోయాను. ఇంటికి వచ్చాక అయితే ఇవన్నీ అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే షేగు బిళ్ళలు అంటామండి మేము ఇవి, మీరేమంటారో తెలియదు. ఒక్కొక్కరి సైడ్ ఒక్కొక్కలాగా అంటారు వీటిని కూడా. ఇవి లడ్డప్పాలు చేస్తున్నాం. ఫస్ట్ అయితే కారపూస లాంటి సన్నప్పాలు చేశారు. ఇవైతే షేగు బిళ్ళలు అండి.
గడ్డి.
ఇదిగోండి అప్పాలు నేనే తీస్తున్నానండి కడాయిల నుంచి.
అది కూడా చుక్క.
టేస్ట్ అయితే బాగున్నాయండి అప్పాలు. ఇప్పుడైతే అదే పిండితోనైతే మా అమ్మ పకోడీలు చేస్తుందండి. పకోడీలు కూడా అయిపోయినాయండి. ఇప్పుడైతే కారపప్పు కారపప్పులకైతే పిండి కలిపి పెట్టుకున్నామండి. కారపప్పులు కూడా చేసామండి చూడండి. నాలుగైదు రకాల పిండి వంటలు అయితే చేసామండి. బాగున్నాయి టేస్ట్.